రేపు ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో ఏపీలో మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, చిత్తూరు, తిరుపతి తదితర జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అంటున్నారు. చంద్రశేఖర్, ఏపీ వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాలు ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది? ఎన్ని రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంటోంది?
రైట్ సతీ, చూసుకుంటే ఏపీ వ్యాప్తంగా కూడా ఇప్పటికే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ధోని ప్రభావం ఏదైతే ఉందో ధోని ప్రభావం కారణంగా కూడా ప్రస్తుతం అయితే ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి పలు జిల్లాలు, ఇటు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అల్లూరు జిల్లా, ఇటు అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు అటు తూర్పుగోదావరికి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కానీ ఏలూరు, కృష్ణా, గుంటూరు, గూడూరు, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఎప్పుడు పదహారేళ్ల క్రితం వచ్చినటువంటి ఏవైతే ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏడాది కూడా పదహారేళ్ల అనంతరం కూడా ఇప్పుడు ఋతుపవనాలు వచ్చినట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలంతా కూడా పూర్తిగా కూడా అవగాహన కలిగి ఉండాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత నాలుగు రోజులుగా కూడా ఏపీ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు కూడా పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఆ వాతావరణానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దీని అనుసారంగా కూడా ఇప్పటికే ఏపీ విపత్తుల శాఖ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కొండవాళ్ళ ప్రాంతాలు కానీ లోతట్టు ప్రాంతాలు కానీ ఈ ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే సముద్రంలో వేట నిషేధం కొనసాగుతున్నప్పటికీ కొన్ని చిన్న చిన్న బోట్ల పైన వెళ్ళేటటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో సముద్రంలో వేటకు వెళ్లరాదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఆవర్తనం కారణంగా కూడా రేపటి నుంచి కూడా మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. ఇటు కృష్ణా, గుంటూరుతో పాటు ఇటు విశాఖకు సంబంధించినటువంటి అల్లూరు జిల్లా మన్యం ప్రాంతంలో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తాయి. ఈ వర్షాల కారణంగా కూడా అక్కడ ఉన్నటువంటి సెలయేళ్లన్నీ కూడా పొంగి ప్రవహించేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆ రహదారులన్నీ కూడా జల దిగ్బంధనం అయ్యేటటువంటి పరిస్థితి ఉందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే కొండ ప్రాంతాలు ఉన్నాయో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండ చర్యలు కూడా భారీ వర్షాలకి ఆ విరిగిపడేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కొండ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోవాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే భారీ వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో ఏదైతే గత ఏడాది విజయవాడలో జరిగినటువంటి వరదల కారణం ఏదైతే ఉందో దీన్ని ఆ తీసుకున్నటువంటి ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆయా ఏదైతే వరద ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ వరద ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పటికే గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముంపు ప్రాంతాలతో పాటు ఏదైతే వ్యవసాయ సాగు భూములు ఉన్నటువంటి ఆ ప్రదేశాలన్నింటినీ కూడా ఇప్పటికే గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయా ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేపు ఏర్పడేటటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో ఈ అల్పపీడనం కాస్త బలపడేటటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందంటూ వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ బలపడినటువంటి ఆ అల్పపీడనం కూడా పూర్తిగా కూడా తుఫానుగా మారేటటువంటి అవకాశం ఉంది.
Right
ఈ తుఫాను ఆ నేపథ్యంలో ఇప్పటికే ప- పలు ప్రాంతాల్లో అయితే ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేశారు. ఇటు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు మరో నాలుగు రోజుల పాటు కూడా భారీ వర్షాలు అయితే కూడా ఉన్నాయి. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు ప్రాంతాల్లో పలు జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో తక్ష- తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయా జిల్లా కలెక్టర్లకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది సతీష్.
right right thank you Chandrasekhar.